ఏమండి అట్లా కూర్చున్నారు?
ఏం లేదు, ఎట్లా ఉంది కడుపులో.
ఎట్లా ఉందంటే?
ఏ డైజెస్ట్ కానట్టుంది, గ్యాస్ ట్రబుల్ ఉన్నట్టుంది.
గ్యాస్ ట్రబుల్ కాదు, ఏం కాదు, ఫస్ట్ పోదాం పాండి. గ్యా సారు డాక్టర్ దగ్గర చూపించుకొని వద్దాం పాండి.
గ్యాస్ ట్రబుల్కి డాక్టర్ దగ్గరికి ఎందుకే?
లేదు, ఫస్ట్ మేము చెక్ చేయించుకోవాల్సింది, ఏమో తెలిసిపోవాలి ఈరోజు. పాండి పోదాం పాండి.
ఏం వద్దులే, నీకు ఇంట్లో పని ఉందంట, నేను అవన్నీ పోయి వస్తాలే.
సరేలే పోయిరండి అయితే.
ఉమ్.
ఈయన హాస్పిటల్ పోయినాడు, వచ్చినాక చెప్తా ఈయన సంగతి. డాక్టర్ ఏమంటాడో అప్పుడు తెలుస్తుంది. హలో.
ఉమ్, వచ్చినాను, డాక్టర్తో చూపించుకున్నాను.
ఉమ్,
ఎందుకైనా మంచిది ఒకసారి స్కానింగ్ చేయించుకో అని చెప్పి రాసిచ్చినాడు.
ఆ,
ఆ, స్కానింగ్ చేయించుకొని వస్తాను.
ఆ, సరేలే చేపించుకోరండి.
ఉమ్.
ఇప్పుడు తెలిసిపోతుంది ఈయన సంగతి. ఈ మధ్య ఇంటికి సరిగా రావడం లేదు, నాతో సరిగా మాట్లాడడం లేదు. ఇప్పుడు తెలిసిపోతుంది ఈయన సంగతి. స్కానింగ్ రిపోర్ట్ వచ్చినాక ఈయన కథ చెప్తా.